గుంటూరు అంబేద్కర్ బొమ్మ విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కూటమి ఆధ్వర్యంలో యునైటెడ్ ఫ్రంట్ జేడీ లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ మరి ఒక ఐదు పార్టీలతో కూటమిగా ఏర్పడి రాజ్యాధికారమే లక్ష్యంగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ, జై భారత్ పార్టీ ఎన్నికల బరిలో నిల్చోబోతా ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు కూడా జేడి లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో అభ్యర్థులను ప్రకటించబోతా ఉన్నాం. నా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, కర్ణాటక నుంచి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. అదేవిధంగా కర్ణాటకలో జనసేన గుర్తు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ దేశవ్యాప్తంగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పొత్తులో ఉంటూ జేడి లక్ష్మీనారాయణ గారి మంచి వ్యక్తి, సిబిఐ ఆఫీసరు, సమాజానికి సేవ చేయాల్సిన వ్యక్తి అనే ఆలోచనతో ఆ పార్టీతో కూటమి పెట్టుకోవడం జరిగింది. ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసి ఉన్న అమరావతి రాజధానిని నిర్వీర్యం చేసి మూడు రాజధానులను ప్రకటించి ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలతో విద్వేషాలు సృష్టించి ఉన్న రాజధానిని తీసివేయాలని ఎవరైతే ఉద్యమకారులు ప్రతిపక్ష పార్టీలు ఉంటాయో వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి జైళ్లకు పంపించిన సంగతి చూస్తా ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్రానికి ఏం అభివృద్ధి చేస్తాడో చెప్పాల్సిన బాధ్యత వైసీపీ నాయకులపై ఉంది. కేవలం వైసీపీ నాయకులు భూదందా దోచుకోవటం, మద్యం అమ్ముకోవటం, భూములు ఆక్రమించుకోవటం, దాచుకోవటం తప్ప వైసీపీ పార్టీ వల్ల అభివృద్ధి అనేది శూన్యం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, రాష్ట్ర విభజన జరిగినాక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగినప్పుడు పదిహేడు వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి లోటు బడ్జెట్, తెలంగాణకి ఇరవై ఐదు వేలు మిగులు బడ్జెట్ ఉంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏడున్నర లక్షల కోట్లు అప్పులు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. కేవలం పోలవరం ప్రాజెక్టుతో వేల కోట్లు దిగమింగి మరి కేసీఆర్ అక్కడ తెలంగాణలోనైతే కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్ష కోట్లు దోచేసేసాడు. ఈ రెండు పార్టీల వల్ల ప్రయోజనం లేదు. అందుకనే తెలంగాణలో కేసీఆర్ని ఓడించండి, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించండి. భారతీయ జనతా పార్టీ వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ముస్లింలను, క్రైస్తవులను, దళితులను, అనేక సంఘాలను ఊచకోత కోస్తా ఉన్నాడు.
మణిపూర్ ఘటనలో దాదాపుగా రెండు వేల మసీదులు కూల్చబడిపోయి, తగలబడిపోయి దాదాపుగా ఎనిమిది వేల మంది క్రైస్తవులు, ముస్లింలు చనిపోయారు. కానీ అక్కడ నరేంద్ర మోడీ పర్యటించలేదు. నరేంద్ర మోడీ దేనికి వచ్చాడయ్యా అంటే చిలకలూరుపేట వచ్చి ఈ రాష్ట్రంలో గతంలో వచ్చింది కేవలం వాళ్ళకి మూడు లక్షల కోట్లే ఓట్లే మూడు లక్షల ఓట్లు వచ్చినాయి. కానీ నాలుగు వందల సీట్లలో నువ్వు పోటీ చేయటం లేదు, నీకు ఏ విధంగా నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్ చెప్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ ముస్లింలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అణగదొక్కిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క కార్పొరేషన్ని కూడా నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేశాడు. అభివృద్ధి అభివృద్ధి చెందకుండా రాష్ట్రాన్ని. మేము ఒకటే అడుగుతున్నాం, కేంద్రంలో భారతీయ జనతా పార్టీని ఓడించండి, ఆంధ్రప్రదేశ్ వైసీపీ పార్టీని ఓడించండి. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గుర్తు బకెట్ గుర్తు, బకెట్ గుర్తుపై తమ పవిత్రమైన ఓటు వేసి ఈ రాష్ట్రంలో జేడీ గారి నాయకత్వాన్ని, జలీల్ గారి నాయకత్వాన్ని బలపరిచి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా పిలుపునిస్తున్నారు.